Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my special program. రేపు ఆగస్టు ఇరవై రెండో తారీఖున మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్భైవ జన్మదినోత్సవం సందర్భంగా మా Hit TV తరఫున, మా Hit TV యాజమాన్యం సిబ్బంది తరఫున ఆ మహానుభావుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ ఆయన ప్రపంచవ్యాప్తంగా ఆయనకుండే అభిమానులు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఆయన కోటాను కోట్ల అభిమానులు, ప్రతి రాష్ట్రంలో ఆయనకున్న అభిమానులు, దేశ విదేశాల్లో ఉన్న అభిమానులందరికీ కూడా ఈ ఆయన డెబ్భైవ జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తిగా ప్రారంభమైన జీవితం ఒక వ్యవస్థగా మారి, ఆ వ్యవస్థ స్థాయి నుంచి కూడా ఇంకా ఆయన ఇంకా పరిడవిల్లి, పరిణితి చెంది, పరిధి పెంచుకుని ఆయన ఒక సామాజిక ప్రయోజనాన్ని అందరికీ అందించే ఒక శక్తిమంతుడిగా ఆయన రూపాంతరం చెందడం అన్నదే ఆయన జీవితంలో చాలా గొప్ప విశేషంగా చెప్పాలి. సినిమా నటులుగా, సినిమా కథానాయకులుగా విజయాలు సాధించడం అన్నది ఆయన భాగంలో, ఆయన జీవితంలో ఒక భాగం అయితే, ఇంకొక భాగం సామాజిక ప్రయోజనాన్ని ఆశించి సామాజిక ప్రయోజనం ద్వారా సమాజంలో ఉన్న ఎంతోమంది లక్షలాది మందికి ఆయన ఆయన బలిమితో ఆయన ఎంతమందికో సహాయ సహకారాలు అందించి వాళ్ళ జీవితాలకి ఊతాన్ని అందించి అండదండలు అందించిన ఒక గొప్ప కెరీర్ విశ్లేషణ ఆయన జీవితంలో ఉన్నది. అందరికీ ఆయన మామూలుగా ఒక సినిమా కథానాయకుడు, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిన కథానాయకుడు, and Telugu cinema box office stamina ఇంత ఉన్నదా అని అందరికీ ఆశ్చర్యం కలిగించిన కథానాయకుడు. ఇవన్నీ ఆయన జీవితం నిండా రికార్డులే.
రికార్డ్స్ నా పేరు ఉండటం కాదు, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
రికార్డులు ఆయన సృష్టించిన రికార్డులే ఆయనే మళ్ళీ బద్దలు కొట్టుకుని మళ్ళీ సరికొత్త రికార్డులకి ఆయన శ్రీకారం చుట్టి ఇలా ఆయన జీవితం అంతా రికార్డుల మయంతోనే ఇంతవరకు సాగుతూ వచ్చింది. ఎప్పటికీ అది సాగుతూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక తెలుగు సినిమా కథానాయకుడు, ఒక ఒక తెలుగు జాతి సామాజిక, సాంఘిక, నైతిక వికాస పరిణితిలో తను ఒక గొప్ప పెద్ద అంటే భాగ సింహరాశి అంటాం చూడండి, సింహ భాగాన్ని ఆయన ఆక్రమించడం అన్నదే ఆయన జీవితంలో చాలా గొప్ప స్పెషాలిటీ. ఇవన్నీ కూడా ఆయన ఒక పట్టుదలతో, ఒక దీక్షతో, ఒక అకుంఠితమైన కమిట్మెంట్, అంకిత భావంతో చేసి ఈ రోజు వరకు సాధించుకుని వచ్చిన మాట అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ అమ్మగారిని నేను, అంజనమ్మ గారిని నేను ఒకసారి ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆవిడ ఇంటర్వ్యూలో చెప్పారు, నీ కెరీర్ ఎలా ఉంది, ఎలాగ నీది నడుస్తున్నది అని చెప్పి ఆయన్ని అడిగితే ఆయన చెప్పారంట, ఒక రోజున నా ఫోటోలు, నా పోస్టర్లు, నా మొత్తం నా తాలూకా పిక్చర్స్ అన్నీ కూడా ప్రపంచం నిండా నిండిపోతాయమ్మా, ఎక్కడ చూసినా నావే ఉంటాయి, రోడ్ల మీద ఉంటాయి, గోడల మీద ఉంటాయి, ఇళ్లల్లో ఉంటాయి, పుస్తకాల మధ్యలో ఉంటాయి అని చెప్పి చెప్పారంట. అంటే ఆయన మీద ఆయనకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఆ మాట చెప్పాలి. డ్రీమ్ హై అన్నది ఆయన జీవితంలో ఒక పెద్ద సైన్ పోస్ట్గా మనం చెప్పాలి. తర్వాత రోజుల్లో అంటే బిగినింగ్ డేస్లో ఆయన హీరోగా ఎదిగి కొన్ని తరహా సినిమాల్లో హీరోగా చేస్తున్న రోజుల్లో కూడా ఆయన్ని పిలిచి సైడ్ క్యారెక్టర్లకు కానీ లేకపోతే సైడ్ హీరోలకు కానీ పిలుస్తున్నప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఏమండి నేను ఇంకో సినిమాలో హీరోగా చేస్తున్నానని చెప్పినా కూడా ఆయన్ని డామినేట్ చేసి, డిక్టేట్ చేసి ఆయన్ని కొన్ని క్యారెక్టర్లకి ఆయన్ని వాడడానికి ప్రయత్నించినప్పుడు, ఆయన్ని పక్కదోవ పట్టించడానికి కొంతమంది ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆయన మొ మొక్కవని విశ్వాసం అంటామే, unstinted confidence and unstinted faith in his career. ఆ ఆ ఫెయిత్తో ఆయన పక్కదారుల్లోకి వెళ్లకుండా నేషనల్ హైవేకి వచ్చి ఈ రోజున ఒక ఇంటర్నేషనల్ ఐకన్గా ఎదిగిన గొప్ప క్యారెక్టర్ చిరంజీవి గారు, పర్సనల్గా నేను చెప్తున్నది. అండ్ మొన్న విజయ్ దేవరకొండతో పాటు జరిగిన ఒక అకేషన్లో ఆయన చెప్పుకుంటూ వచ్చారు, ప్రతివాడు హీరో అయిపోదామని వచ్చేస్తారన్న మాటకి ఆయన ఏ రోజుకైనా నేను పెద్ద హీరో అవ్వాలి అని పట్టుదలతో ఆయన ముందుకు సాగడం అన్నది ఎంతమందో ఆయన్ని చూసి ఆదర్శంగా తీసుకుని వాటన్నిటిని ఆచరించి అమలు చేసుకుని జీవితంలో ఒక స్థాయికి వచ్చి అందరి మన్ననలు పొందిన ఒక స్థానాన్ని సంపాదించుకోవడానికి ప్రధానమైన కారణంగా, ప్రధానమైన ఇన్స్పిరేషన్గా మెగాస్టార్ చిరంజీవి గారు నిలబడ్డం అన్నదే ఆయన జీవితంలో చాలా గొప్ప సార్థకతగా నేను గుర్తిస్తా. అంటే చాలామందికి కొన్ని విషయాలు తెలుస్తాయి, కొన్ని విషయాలు తెలియవు. ఓకే, ఆయన బ్లడ్ బ్యాంక్ గురించి తెలుసు, ఆయన I bank గురించి తెలుసు, ఆ తద్వారా ఇంతమంది ఎన్ని లక్షల మందికి ఆయన ప్రాణప్రతిష్ఠ చేశారు, ప్రాణదానం చేశారు అన్నది కూడా చాలామందికి తెలుసు, అందరికీ తెలుసు దాదాపుగా. అయితే ఆ ఆ బ్లడ్ బ్యాంక్ను కూడా ఆయన ఏదో లాభాపేక్షతోనో లేకపోతే పేరు ప్రతిష్టలు తెచ్చేసుకుని దీని మీద ఒక ఇమేజ్ని నిర్మించుకుందామని వచ్చేసిన పని కాదు. ఎందుకంటే హిట్ కొన్ని షూటింగ్స్ టైంలో నేను ఆయన్ని కలిసినప్పుడు ఆయన ఊరికే పిచ్చాపాటిగా మాట్లాడుతున్న దానిలో ఆయన ఈ చిన్నపిల్లలు తలసేమియా వ్యాధి వచ్చి చాలామంది చచ్చిపోతున్నారు, రక్తలేమి, రక్తం కరెక్ట్ టైంకి దొరకకపోవడం, ఆల్ గ్రూప్స్ ఎవరి గ్రూపు ఏంటన్నది వాటి తాలూకా అవైలబిలిటీ మార్కెట్లో లేకపోవడం వల్ల చాలామంది ప్రాణ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని చెప్పి ఆయన చాలా సతమతం అవడం, బాధపడడం నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను. దానికి రూపాంతరమే బ్లడ్ బ్యాంక్ అన్నది చాలామందికి తెలియదు. ఏదో బ్లడ్ బ్యాంక్ ఎందుకు పుట్టారు, దాని మీద చాలామంది ఆరోపణలు చేశారు, దాని మీద లేనిపోని నిందలు వేసినా కూడా ఆయన ఎక్కడ అది ఆయన ఒక క్లీన్ చిట్తో బయటకు వచ్చిన సందర్భం మనకి తెలిసిందే. తర్వాత ఆయన చేసిన కార్యక్రమాలు, మన కరోనా టైంలో కార్మికులందరికీ, సినిమా కార్మికులందరికీ కూడా ఆయన నిత్యావసర వస్తువులు అందించడం, అందులో జర్నలిస్టులకు కూడా ఓ భాగంగా, అంటే ఎవరైనా మనుషులే కదా అని ఆయన పరిధిలో ఉన్న అవసరాల మేరకు ఆయన పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా జర్నలిస్టులను కూడా దానిలో ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా నిత్యావసర అవసరాల దా వస్తువుల్ని అందజేయడం జరిగింది. తర్వాత ఆయన ఆక్సిజన్ సిలిండర్లు ఊరూరా తిప్పడం ఆయన సొంత ఖర్చుతో, అదేదో ప్రభుత్వం నుంచిన ప్రభుత్వం ఇచ్చిన నిధులు కాదు, ప్రభుత్వం నుంచి ఆయన సంపాదించుకున్న నిధులు కాదు, ఆయన కష్టపడి సంపాదించుకున్న నిధులతో ఆయన అంతమందికి ఉపయోగపడ్డం అన్నది మనం కళ్ళారా చూసాం. తర్వాత రోజుల్లో అంటే ఆయన ఇండస్ట్రీలో ఎంతమందికో సహాయం చేయడం, పెళ్ళిళ్ళకని, చదువులకని, అనారోగ్యాల్లో పాల వాత పడినప్పుడు ఆయన నేనున్నాను. ఎందుకంటే ఒక మాట చెప్పాలి ఇక్కడ మీకు మిత్రులారా, ఏంటంటే మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మన బంధువులు పలకరు, మన చుట్టాలు పలకరు, మన స్నేహితులు కూడా పలకరు. అన్ని సందర్భాల్లో ఎంజాయ్మెంట్లకి షేర్ చేసుకునే ఫ్రెండ్స్ కూడా ఒక్కొక్కసారి ఆరు చాలాసార్లు పలకరు. కానీ ఆయన ఇంటి ద్వారాలు అవసరంలో ఉన్నవాడికి, ఆపదలో ఉన్నవాడికి ఆయన హక్కును చేర్చుకోవడం కోసం ఆయన ఇంటి తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. ఆ గుండె కవాటాలు ఎప్పుడూ కూడా ఆహ్వానిస్తూనే ఉంటాయి. అలాంటి ఒక గొప్ప వితరణని ఆయన ప్రదర్శించడమే ప్రదర్శించడమే చిరంజీవి గారి చిరంజీవి గారి కెరీర్లో చాలా గొప్ప విశేషంగా నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. తర్వాత ఇంకొక ఆ మధ్య రోజుల్లో అంటే అప్పుడు నేను చాలా వీడియోలు ఆయన మీద చేస్తుంటాను. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క పాయింట్ని మీకు నేను అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ఆయన విశాలమైన వ్యక్తిత్వం గురించి, ఆయన విస్తృతమైన పర్సనాలిటీ గురించి మీకు చెప్పడం అన్నది నేను చాలా ఆనందిస్తాను. ఎందుకంటే ఆ మధ్య రోజుల్లో కొంతమంది ఆయన మహిళలను కించపరిచి మాట్లాడుతున్నారు, మహిళలని వాళ్ళ తాలూకు గౌరవాన్ని దిగజార్చి మాట్లాడుతున్నారు అని చెప్పి ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేశారు. కానీ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ఆయన మహిళలని ఎంత గౌరవిస్తారన్న దానికి నేను కొన్ని మీకు నిదర్శనాలు చెప్తా. ఎలాగంటే లేడీ అమితాబ్గా పేరు తెచ్చుకున్న విజయశాంతి గారికి ఫస్ట్ టైం కర్తవ్యం సినిమాకి నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఊటీలో షూటింగ్లో ఉన్నారు అందరూ. ఉన్నప్పుడు అక్కడ ఏవో హిందీ షూటింగ్లు కూడా జరుగుతున్నాయి. జరుగుతున్న టైంలో వాళ్ళందరినీ పిలిచి ఆయన విజయశాంతి గారికి విజయశాంతి గారిని సత్కరించి అందరి సమక్షంలో ఇలాంటి ఒక ఒక గొప్ప మనసు, అంటే తోటి కళాకారులని అభినందించాలి, ఒక ఘనతను సాధించినప్పుడు లేకపోతే వాళ్ళు వాళ్ళకు కూడా ఒక రకమైన ఔన్నత్యం వచ్చినప్పుడు అది గుర్తించడం గుర్తించడానికి ఆ మనసుకి ఎంతో జన్మ సంస్కారం కావాలి. ఆ జన్మ సంస్కారం ఉన్న వ్యక్తే చిరంజీవి గారు అని చెప్పాలి. అండ్ ఆమని గారికి శుభలగ్నం సినిమా వచ్చి పెద్ద హిట్ అయిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతున్నప్పుడు చిరంజీవి గారు షూటింగ్ చేస్తున్న పక్క సెట్లోనే ఆమని గారు షూటింగ్లో ఉన్నప్పుడు ఆవిడ చిరంజీవి గారిని చూడడానికి వచ్చినప్పుడు ఆవిడకి కూడా పుష్పగుచ్చాలు ఇచ్చి ఆవిడని సత్కరించి, అలాగే రాసి హీరోయిన్ అవుతున్నప్పుడు ఇంటికి ఆయన్ని కలవడానికి వచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఆయన ఒక పెద్దవాడిగా, ఒక సీనియర్ హీరోగా మంచి సలహాలు సూచనలు చెప్పి మంచి క్యారెక్టర్ చేయము. అప్పుడే పవన్ కళ్యాణ్ గారి రెండో సినిమా గోకులంలో సీత సినిమాలో ఆవిడ హీరోయిన్గా ఎంపికైనప్పుడు అది చాలా ఉదాత్తమైన క్యారెక్టర్, నువ్వు ఇలాంటి క్యారెక్టర్లే చేయాలి, కెరీర్ అంతా జీవితం అంతా మంచి నీకు క్యారెక్టర్లు కావాలి, ఇలాంటి క్యారెక్టర్లే నువ్వు చేసే పరిస్థితి నీకు రావాలని చెప్పి ఆ రాశిని బ్లెస్ చేయడం నాకు తెలుసు. అండ్ మీరు ఇంకో విషయం తెలిస్తే ఈ మధ్య రోజుల్లో రీల్స్లో ఉండండి, యూట్యూబ్లో ఉండండి, చాలా ఉన్నాయి. ఆయనతో యాక్ట్ చేసిన హీరోయిన్లు అందరూ కూడా జయసుధ గారు కానీ, జయప్రద గారు కానీ, రాధిక కానీ, రాధ కానీ, విజయ్ విజయ్ మన సుహాసిని గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆయనతో పాటు చక్కటి ఒక ఫ్యామిలీ బాండు, వాళ్ళ ఫ్యామిలీలు వీళ్ళ ఫ్యామిలీలు కలవడం, వీళ్ళింటికి వాళ్ళు రావడం, వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళడం అనే ఒక వెసులుబాటుని చిరంజీవి గారు ఎప్పుడు తన కెరీర్లో తన జీవితంలో అందరికీ ఆ రూమ్ని క్రియేట్ చేసిన సందర్భాన్ని కూడా మనం సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటాం. కాబట్టి ఆయనని ఒక మాట అనడానికి మహిళల విషయంలో ఇలా కాదు అలా కాదు అలా మాట్లాడారు అనే మాటలకే తావులేదు ఆయన కెరీర్లో. ఇలాంటి సందర్భాలు మేము పర్సనల్గా తెలిసినా చాలామంది దృష్టికి వచ్చినప్పటికీ కూడా ఇలాంటి సందర్భంలో అలాంటివన్నీ పోగుపోసి మీ అందరి ముందు ప్రజెంట్ చేయడం ఆ వ్యక్తిత్వానికి మనం అద్దం పట్టడం అవుతుందన్న ఉద్దేశంతో మీకు ఇవి చెప్తున్నా. తర్వాత ఆయన గ్రేటెస్ట్ క్వాలిటీస్ గురించి చెప్పాలంటే లారెన్స్, డాన్స్ మాస్టర్ లారెన్స్ ఒక చాలా డిఫికల్ట్ క్రిటికల్ డ్యాన్స్ ఒకసారి ఒక దేనిలోనో చేశారు. ఆయన చేసినప్పుడు ఆ సింగిల్ లెగ్ మీద నిలబడి డ్యాన్స్ చేసినప్పుడు ఆయన దాన్ని ప్రత్యేకంగా గుర్తించి అది ఎంత కష్టమో అలా చేయడం అన్నది ఆయన టీవీ ముఖంగా అందరితోని మాట్లాడి అది ఎంత కష్టం అన్నది చిరంజీవి గారు చెప్పడం జరిగింది. సరే, ఆయన తర్వాత రోజుల్లో ఈ బలగం వేణు వాళ్ళు తీసిన సినిమాలు హిట్లు అయినప్పుడు, లేకపోతే ఆయన ఎవరైనా సినిమాల కోసం సినిమా ఫంక్షన్స్కి ఇన్వైట్ చేసి యంగ్స్టర్ వచ్చి పిలిచినప్పుడు ఆయన వెళ్ళడం, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తుంటాం. కానీ ఎప్పుడు లారెన్స్ మాస్టర్ అంటే తర్వాత తను తర్వాత కాలంలో డైరెక్టర్ అయ్యాడు. కానీ ఇలాంటివి అంటే ఒక డ్యాన్స్ డైరెక్టర్ని మెచ్చుకోవడం అన్నది ఒక హీరో ముందుకొచ్చి, ఎందుకంటే ఒక కృషిని ఆయన ఒక ప్రయత్నాన్ని లేదా ఒక మనిషి సాధించిన ఒక ఘనతని ఆయన ముందుకొచ్చి చెప్పడంలో ఆయన ఎప్పుడూ కూడా ఆయన్ని మించిన వ్యక్తి మరొకళ్ళు సినిమా ఇండస్ట్రీలో లేరు, సమాజంలో కూడా ఉండరు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మంచిని గుర్తించి దాన్ని అభినందించి ప్రోత్సహించడం అనేది చాలా తక్కువ అరుదైన విషయంగా మనం గుర్తించాలి. ఇలాంటి అలాంటి వాటి అన్నింటిలో కూడా ఆయన ఒక మేలిమి బంగారంలాగా ఎప్పటికప్పుడు మెరుస్తూనే ఉంటారు. తర్వాత అంటే కొన్ని ముఖ్యమైన ఘట్టాలు మీకు చెప్పాలి. అనిల్ కపూరు ఘరానా మొగుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్ గుంటూరులో జరిగినప్పుడు చీఫ్ గెస్ట్గా మన బాలీవుడ్ హీరో అనిల్ కపూర్ రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆ జనం అంటే ఒక ప్రవాహంలాగా, ఒక జలపాతంలాగా జనం వచ్చి పడిపోతుంటే అసలు నాకే ఆశ్చర్యం వేసింది. అంటే వీళ్ళందరూ సరిగ్గా ఇళ్ళకి వెళ్తారా ఇలాగా అన్న ఒక డౌట్ నాకు వచ్చింది. అంత తొడతొక్కిడి, ఉక్కిరి బిక్కిరి మొత్తం స్టేడియం అంతా. అదంతా చూసి అనిల్ కపూర్ నివ్వెరిపోయి బిత్తరపోయాడు అనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఇలాగా ఇంత ఫ్యాన్ ఫ్యాన్ ఫేరు, ఇంత స్టార్డమ్ము, ఇంత ఇంతమంది అభిమానులు, లక్షలాది మంది అభిమానులు, అవన్నీ వాళ్ళకి తెలియదు. గాబరా పడిపోయాడు అనిల్ కపూర్ చూసి అని అప్పుడు చిరంజీవి గారితో చెప్పడం నాకు తెలుసు. ఏంటి నువ్వు అసలు ఈ పూర్వం ఇప్పుడంటే మనకు లేవు కానీ ఈ నగరానికి ఏమైంది ఇలాంటి యాడ్లు వచ్చేస్తున్నాయి సినిమాలు రిలీజ్ అయ్యే ముందు, సినిమా స్టార్ట్ అయ్యే ముందు. కానీ అప్పుడు ట్రైల్ పార్టీలు ఉండేవి అనమాట. ఎక్కడ జరిగిన న్యూస్ రీల్ అనేవాళ్ళం మనం. ఆ న్యూస్ రీల్లో గాంధీ గారు వెనకాతల లక్షలాది మంది పరిగెడుతున్నప్పుడు అదంతా ఫాస్ట్ ఫ్రేమ్స్లో మనకి అలికేసినట్టు కనిపించిన ఓ లక్షలాది మంది గాంధీ గారు వెనకాతలు పరిగెడుతున్న న్యూస్ రీల్స్ కొంతమంది గుర్తుంటే అలా అనిపించింది నాకు. అంతమంది జనం వీళ్ళందరూ నీ గురించే వచ్చారా అని చెప్పి చిరంజీవి గారిని చూసి ఆశ్చర్యపోయాడు అనిల్ కపూర్. అలాగే బాలీవుడ్లో ఆ రోజున గోవిందాకి ఒక డాన్సింగ్ స్టార్గా పేరుండేది గోవిందాకి. అలాంటి గోవిందా కూడా రామోజీ ఫిలిం సిటీలో చిరంజీవి గారిని ఆయన రూమ్కి వచ్చి కలిసి రాత్రివేళ ఆయన కాళ్ళకి దండం పెట్టి, మీరు సుపీరియర్ సార్, మీరు అల్టిమేట్ సార్ డాన్సులని అని చెప్పి, అరే అదే డాన్స్కి రోజున అంటే ఎన్ని స్టెప్పులు, ఎన్ని ఎన్ని డాన్సులు, ఎన్ని స్టెప్స్ అని ఒక లెక్కతో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయనకి ప్లేస్ రావడం అన్నది ఆయన మాత్రమే ప్రపంచ చలనచిత్ర చరిత్రలో ఆయన మాత్రమే సాధించిన ఘనతగా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఎందుకంటే అండ్ అది గిన్నిస్ బుక్లోకి ఆ కారణంగా ఎక్కడం ఒక ఎత్తు అయితే, రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళ బ్లాగ్లోనే చిరంజీవి గారి గురించి అని ఒక స్పెషల్ ఆర్టికల్ రాస్తూ ఇదొక్కటే కాదు, అంటే ఈ డాన్సింగు, ఈ స్టెప్పులు, ఈ record number of steps steps ఇదొక్కటే కాదు, ఆయన తాలూకా హ్యూమన్ సర్వీసెస్, ఆయన services to the society, human society, ఇవన్నీ కూడా మేము గుర్తించామని చెప్పి వాళ్ళు చెప్పి రాయడం అనేది ప్రపంచంలో నాకు తెలిసినంత వరకు నేను చదువుకున్న మేరకి ప్రపంచంలో ఏ హీరోకి అది జరగలేదన్నది నా నిశ్చితాభిప్రాయం. అండ్ అభిమానుల పాయింట్కి వస్తే అభిమానుల్ని ఆయన కేవలం కేరింతలు కొట్టడానికి, ఈలలు వేయడానికి, ఆయన పో ఆయన కటౌట్లకి పూలదండలు వేయడానికి, పాలాభిషేకాలు చేయడానికి మాత్రమే కాదు, ఒక సాంఘిక ప్రయోజనాన్ని అభిమానులకు అందించి సొసైటీలో మెగా ఫ్యాన్స్ అంటే వాళ్ళు అసలు వాళ్ళు ఒక రేంజిని ఎంజాయ్ చేయగలుగుతున్నారు ఈరోజంటే ఆ ఆ ప్రాతినిధ్యాన్ని చిరంజీవి గారు వాళ్ళకి అందించింది. ఎందుకంటే లేకపోతే వాళ్ళందరూ కూడా అవి సినిమాలు హిట్లు అవుతుంటాయి, సినిమాలకు వచ్చి చప్పట్లు కొడతారు, బ్లాక్లో టికెట్లు కొనుక్కుంటారు, ముందుగా వెళ్తారు సినిమాకి, ఆ స్పెషల్ షో కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఈ రోజున వాళ్ళ ద్వారా సొసైటీలో జరుగుతున్న సర్వీస్, ఒక మొక్కలు నాటడం అనండి, లేకపోతే రక్తదాన శిబిరాలు నిర్వహించడం అనండి, ఇవన్నీ కూడా అంటే ఒక గౌరవప్రదమైన ప్రతిష్టాత్మకమైన ఒక కోణాన్ని అభిమానులకు అందించిన ఏకైక హీరో, మళ్ళీ చెప్తున్నా, ప్రపంచ చరిత్రలోనే ఆయన ఒక్కరికే చెల్లింది. ఇంకోటి, ఒకసారి మహేష్ భట్ హిందీ జెంటిల్మెన్ షూటింగ్ అవుతున్నప్పుడు నాతో అన్నారు, నువ్వు చూడు కావాలంటే చిరంజీవి కళ్ళని ఎప్పుడైనా చూసావు నువ్వు, ఆ టైగర్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఆ కళ్ళల్లో, ఆ కళ్ళల్లోనున్న ఆ కాన్సన్ట్రేషను, ఆ అటెన్షన్ అన్నది నార్మల్గా నేను ఎవరి కళ్ళల్లోని చూడలేదు, అంత గొప్ప కళ్ళు చిరంజీవి అని చెప్పి మహేష్ భట్ గారు నాకు చెప్పడం జరిగింది. ఇలాగా ఆయన కెరీర్లో ఎన్నో సుమధురమైన ఘట్టాలు, ఎన్నో మంచి మంచి మలుపులు ఆయన జీవితం నిండా ఉన్నాయి. అవి వాటికి ఆయన స్పేస్ ఇస్తారు. అది గొప్ప విషయం ఏంటంటే ప్రతి దానికి ఆయన గ్యాప్ పెట్టుకుని అంత కష్టపడుతూ రేపటి రోజు కోసం ఈ రోజే ప్రిపేర్ అవుతూ ఎంత ప్రిపేర్ అవుతారు. ఆయన మీద ఎన్ని కామెంట్లు చేసుకున్నా, ఎన్ని ఆరోపణలు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అవన్నీ కరెక్ట్గా మోతాదుకి సరిపోవు. ఆయన్ని ఎప్పుడూ కూడా ఎవరు కించపరిచే విధంగా మాట్లాడినా వాళ్ళని వాళ్ళు తగ్గించుకోవడమే అవుతుంది తప్పితే చిరంజీవి గారిని ఈషన్ మాత్రం కూడా ఆయన ఇమేజ్ని కానీ, ఆయన గౌరవాన్ని కానీ, ఆయన ప్రతిష్టను కానీ ఈ మాత్రం కూడా తగ్గించడానికి అవకాశం లేదన్నది అందరూ గుర్తించే విషయం. అయితే తర్వాత రోజుల్లో ఇప్పుడు ఆయనకు భారతరత్న రాబోతున్నది, వస్తుంది అనే గట్టి నమ్మకం చాలా పెద్ద స్థాయి మనుషుల్లో ఈ దేశంలో ఉన్న మాట వాస్తవం. అది నాకు వ్యక్తిగతంగా నాకు తెలుసు. అది ఈ రోజా, రేపా, ఎల్లుండా, ఈ ఏడాదా, నెక్స్ట్ ఇయర్ అన్నది తెలియదు. కానీ మనం రాబోయే రోజుల్లో మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారిని భారతరత్న మెగాస్టార్ చిరంజీవి అని చెప్పే రోజు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. ఈ చరిత్రలో అది ఒక చాలా గొప్ప ఒక గొప్ప పుటగా మిగులుతుంది, ఒక గొప్ప చాప్టర్గా, అధ్యాయంగా అది నిలబడుతుంది అన్నది నా తాలూకా గట్టి నమ్మకం. అండ్ అన్ని దానికి సంబంధించినవన్నీ కూడా పెర్ఫెక్ట్గా ఉన్నాయి, ఆర్డర్లో ఉన్నాయి అన్నీ. ఆయనకి ఎన్ని అవార్డులు వచ్చాయి, రఘుపతి వెంకయ్య అవార్డు వచ్చింది, దేశంలో హయ్యెస్ట్ సివిలియన్ అవార్డ్స్ ఒక భారతరత్న ఒకటే బ్యాలెన్స్ ఉంది ఆయనకి. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడున్న రాజకీయాలు అవనండి, లేకపోతే ఈ రాజకీయ సమీకరణలు, ప్రాంతీయ సమీకరణలు ఎన్నో ఉన్నాయి. అన్న వాటన్నిటినీ ఎంజీఆర్ గారికి తమిళనాడులో ఎందుకు భారతరత్న వచ్చిందో ఇప్పటికీ ఎవరు దాన్ని కరెక్ట్గా డిఫైన్ చేయలేరు. కానీ మన తెలుగు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, తెలుగు జాతి, తెలుగు సమాజానికి సంబంధించినంత వరకు కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్నంత మైలేజ్ కానీ, ఆయనకున్నంత strength to win that covetous award of Bharat Ratna, ఇంకా దాన్ని మించిన అల్టిమేట్ సివిలియన్ అవార్డు లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి రావాల్సిన, ఆయన అందుకోవలసిన గొప్ప ఘనతగా అది డ్యూగా ఉంది. అది వెయిట్ చేస్తున్నది చిరంజీవి గారికి రావడానికి. అది హండ్రెడ్ పర్సెంట్ మనం అభిమానులు అందరూ కూడా పెద్ద పండగ చేసుకునే రోజు అతి దగ్గరలోనే ఉందని చెప్పడానికి మీకు నేను చాలా సంతోషిస్తున్నా. ఈ డెబ్భైవ పుట్టినరోజు ఎలాంటిదంటే ఆయన జీవితంలో అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ప్రాణం ఖరీదైతే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆయన ఖైదీ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి మరి ఇంకా ఆయన మకుటం లేని మహారాజులాగా అండ్ మీడియా మకుటం లేని మహారాజులాగా ఆయన ఎదగడం, ఇప్పటికీ అదే రేంజ్లో ఆయన ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన స్థానం చెక్కు చెదరలేదు, ఇంకొకరు డామినేట్ చేయలేకపోయారు, ఇంకొకరు దాన్ని రీప్లేస్ చేయలేకపోయారు. అది ఎప్పటికీ రీప్లేస్ అయ్యే పని కాదు. ఇందాకలే నేను ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారు చల్ ఆయన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన మాట అన్నారు, అప్పట్లో ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు రెండు కళ్ళని సినిమా ఇండస్ట్రీకి చెప్పేవారు, వాళ్ళిద్దరూ కలిపి చిరంజీవి గారు అని. ఎంత గొప్ప మాట అండి అది. అంటే చిరంజీవి గారికి ఉన్న బలిమి, ఆయనకున్న ఆ ప్రాబల్యానికి సంబంధించిన విషయం. వెంకయ్యనాయుడు గారు అంటే ఎక్స్ ఉపరాష్ట్రపతి, ఆయన మాట్లాడుతూ ఇందిరా హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో మాట్లాడుతూ ఆయన మాట అన్నారు, వాళ్ళిద్దరూ చెరో కన్ను అయితే ఎన్టీ రామారావు నాగేశ్వరరావు చెరో కన్ను అయితే మెగాస్టార్ చిరంజీవి మూడో కన్ను అని చెప్పారే. ఆ మూడో కన్ను అంటే శివుడు ఎప్పుడు కన్ను తెరుస్తాడు మూడో కన్ను అన్నది అంత ప్రభావవంతమైన, అంత అద్భుతమైన ఎక్స్ప్రెషను ఆయన వెంకయ్యనాయుడు గారు ఇవ్వడం జరిగింది చిరంజీవి గారి గురించి. ఇవన్నీ అంటే ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలైనా నేను చెప్పగలను ఆయన గురించి. ఎందుకంటే అంతలాగా నేను తరిచి తరిచి ఆయన వెనకాతల, ఆయన పక్కన, ఆయనతో పాటు ప్రయాణం చేసి ఆయన గురించి ఎన్నో విషయాలు నేను తెలుసుకున్నా. ఒక పర్సనాలిటీ డెవలప్మెంటు అంటే ఏంటి అన్నది ఆయన ఒక్కరూ సినిమా పరిశ్రమకు వచ్చి కష్టపడి పనిచేసి ఎదిగి కుటుంబాన్ని అంతటినీ మళ్ళీ ఆదుకుని కుటుంబానికి పెద్దగా తండ్రి బాధ్యతలన్నీ ఆయన నిర్వర్తించి, ఇవన్నీ మార్గదర్శకాలు హ్యూమన్ సొసైటీకి. ఆ తండ్రి స్థానంలో ఆయన ఆ బాధ్యతలన్నీ ఆయన స్వీకరించి అందరినీ చక్కబెట్టి ఆయన పేరు మీద ఈ రోజున ఎవరు మట్టుకు వాళ్ళు గొప్ప అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఆయన పేరు లేకపోతే చాలామంది ఈ తెర తెరంగేట్రం చేయలేకపోయేవారు. చేసినా ఎన్ని పేరు ప్రతిష్టలు వచ్చి ఉండేవి కాదన్నది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన వాళ్ళ ఫ్యామిలీ ఒక్కటే కాదు, తన చుట్టూరా ఉన్న సినిమా పరిశ్రమని మొత్తాన్ని ఆయన ఒక కుటుంబంగా భావిస్తారు తప్పితే సినిమా పరిశ్రమ ఆయనకు ఒక ఇన్కమ్ రెవెన్యూ జనరేటింగ్ ప్లాట్ఫామ్గా కాకుండా ఆయన సొంత గృహంగా అన్న వసుధైక కుటుంబం అన్న కాన్సెప్ట్ ఉంది కదా, ఆ వసుధైక కుటుంబం అన్న కాన్సెప్ట్ని ప్రాక్టికల్గా ఆయన ఇంప్లిమెంట్ చేసే ఏకైక హీరో వరల్డ్ సినిమాలో చిరంజీవి గారు ఒక్కరే అని చెప్పాలి. చెప్పినా అందులో అతిశయోక్తి లేదని మాత్రం మీకు నేను చెప్తున్నా. ఈ ఈ ప్రయాణంలో ఆయన ఇంకా ఎన్నో గొప్ప మలుపులు రేపు రాబోతున్నాయి. అనిల్ రావిపూడి అనిల్ రావిపూడి అద్భుతమైన దర్శకుడు, ఓ పక్కనేమో సంక్రాంతికి వస్తున్నాను లాంటి ఒక మెగా బ్లాక్ బస్టర్ ఇచ్చిన అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఇప్పుడు ఆయన కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు దర్శకులందరూ కూడా ఆయనతో సినిమా చేసి పెద్ద పెద్ద హిట్లు కొట్టాలని చెప్పి ఉవ్విళ్ళూరుతున్న సందర్భం. ఇంకా ఎంతమంది ఉన్నారు క్యూలో, ఆయన డేట్లు ఎప్పుడు దొరుకుతాయో వాళ్ళు ఎప్పుడు చేయగలరో మరి తెలియదు మనకి. కానీ సినిమా పరిశ్రమలో ఈ ఈ వాతావరణం అన్నది ఎప్పుడు ఏ రోజుకి ఆ రోజు, ఏ పూటకా పూట పండగలా ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఎప్పటికీ ఆగని పండగ వాతావరణం and celebrations, endless celebrations of megastar Chiranjeevi. ఈ డెబ్భైయో జన్మదినోత్సవం తర్వాత ఆయన ఇంకా కూడా మంచి దృఢంగా ఉండి మంచి ఆరోగ్యంతో మంచి మంచి సినిమాలు తీసి ఈ చరిత్రలో ఆయన ఆచంద్రార్కం నిలబడాలని, మనందరం కూడా ఆయన వెంట ప్రయాణం చేయాలని కోరుతూ మీ Nagendra Kumar. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.